హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో trending new model hand design అయితే చూద్దామండి, ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది. ఈ శారీలో మనకి టిష్యూ ఫ్యాబ్రిక్తో బార్డర్ అయితే వచ్చింది. అలాగే బార్డర్కి స్టోన్స్ అయితే వచ్చాయండి. మొత్తం శారీ మొత్తానికి కిందన కట్ వర్క్ షేప్తో వచ్చి ఇలా స్టోన్స్ అయితే వచ్చాయి. అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా మనకి స్టోన్స్ అయితే స్టోన్ వర్క్తో ఫుల్గా వర్క్ అయితే వచ్చింది బ్యాక్ వైపు. ఇలా స్టోన్ వర్క్ వచ్చినప్పుడు బ్యాక్ సైడ్ మనము స్టోన్లన్నీ ఓపెన్ చేయకుండా నీట్గా అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా చూడండి. ఇప్పుడు నేను బ్లౌజ్ మొత్తం అంతా కట్ చేసి స్టిచ్ చేసేసాను. ఇప్పుడు హ్యాండ్ డిజైన్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఫస్ట్ నేను ఎల్బో హ్యాండ్స్ లాగా అయితే లైనింగ్ అయితే కట్ చేసుకున్నాను. ఫోల్డింగ్లో మనకి 8 ఇంచీలు ఉందనుకోండి, అంటే ఫోల్డింగ్లో 8 ఇంచీలు ఉంటే మరి ఒక 6 ఇంచీల వెడల్పుతో ఇలా అయితే ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఈ డిజైన్ కోసం అయితే మనకి క్లాత్ అనేది కొంచెం పొడవుగా ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా పొడవుగా కట్ చేసుకున్న పీస్ని సెంటర్లో ఒక ఫోల్డింగ్ చేస్తూ చిన్నగా ఒక కట్ పెట్టుకొని అక్కడి నుంచి 2 2 ఇంచీల గ్యాప్తో ఒక్కొక్క పాయింట్ అయితే పెట్టుకోవాలి. మొత్తం 4 పాయింట్లు అయితే వస్తాయండి. ఇలా పెట్టిన తర్వాత చిన్న చిన్నగా ఇలాగా మనం ఎలా అయితే పాయింట్ పెట్టుకున్నామో దాన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే కుచ్చులు పెట్టుకుంటూ సెంటర్ కట్ దగ్గరికి అయితే రావాలి. ఇటు నుంచి అటు నుంచి ఈ విధంగా, అంటే ఆపోజిట్ వైపు నుంచి మన వైపు నుంచి ఇలా అయితే కుచ్చులు పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేను లైనింగ్ అయితే ఈ విధంగా అయితే కట్ చేశానండి. ఈ బ్లౌజ్లో పేపర్ వేయకుండా చాలా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ నేను కింద వైపు బార్డర్ని ఈ విధంగా అయితే సెంటర్ నుంచి ఫోల్డింగ్ చేస్తూ ఇలా కట్ చేసుకుంటున్నాను, రెండు వైపులకి ఒకేలా వచ్చినట్టుగా రెండు హ్యాండ్స్కి. ఇప్పుడు రెండు హ్యాండ్స్కి సరిపడినట్టుగా ఇలా కట్ చేసుకున్నాక సైడ్ నుంచి మనకి క్లాత్ అయితే సరిపోలేదు. ఇక్కడ మనం ఎంత క్లాత్ అయితే జాయింట్ చేస్తామో అంతగా స్టోన్స్ అయితే ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఆ తర్వాత క్లాత్ని అయితే జాయింట్ చేసుకోవాలండి, ఎందుకంటే స్టోన్స్ పైన సూది అయితే పడితే సూది విరిగిపోతుంది. అందుకని చెప్పి కొద్దిగా ఒక 4-5 స్టోన్స్ల వరకు ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే బార్డర్ని సైడ్ నుంచి అయితే జాయింట్ చేశాను. ఫస్ట్ మనము ఎల్బో హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదండి. 10.5 ఇంచీల పొడవుతో ఇలా కట్ చేసుకొని కింద నుంచి ఇక్కడ చూపిస్తున్న విధంగా బార్డర్ని అయితే ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. స్టోన్స్ ఉన్నాయి కాబట్టి చాలా నెమ్మదిగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. చాలా నెమ్మదిగా నిదానంగా స్టోన్స్ పైన పడకుండా చూసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ట్రెండింగ్గా మనకి ఎక్కువగా అయితే బార్డర్ శారీకి స్టోన్ వర్క్ అయితే వస్తుందండి. ఎక్కువగా స్టోన్ వర్క్లే వస్తున్నాయి అన్నమాట. ప్రతి ఒక్క శారీకి ఇలా స్టోన్ వర్క్ అనేది వస్తుంది. ఇది బార్డర్ శారీ టిష్యూ ఫ్యాబ్రిక్తో ఉందన్నమాట. అయినా సరే దీనిలో ఫుల్గా శారీ మొత్తం స్టోన్స్ వచ్చాయి. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఫుల్గా స్టోన్స్ వచ్చాయండి. ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన చీరలన్నీ ఇలా స్టోన్ వర్క్ చీరలే వచ్చాయన్నమాట. ఈ విధంగా కింద నుంచి నీట్గా ఇలా హ్యాండ్ అయితే బార్డర్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఆ తర్వాత పైన మనము ఫోల్డింగ్లో ఎంత పెడతామో క్లాత్ అక్కడ వరకు ఇలా చాక్తో అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ట్రెండింగ్ హ్యాండ్ డిజైన్ కోసం మనకి పేపర్ లేకుండా ఈ విధంగా అయితే నేను సింపుల్ మెథడ్లో స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. కిందన వైపు ఫస్ట్ బార్డర్ని అయితే జాయిన్ చేసుకున్నాము. ఆ బార్డరు పైకి వచ్చినట్టుగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే డ్రా చేసుకున్నాము. ఎక్కడి వరకు అయితే మనం డ్రా చేసుకున్నామో దానిపైనుంచి పైన మనం కుచ్చులు పెట్టుకున్న హ్యాండ్ డిజైన్ అయితే ఉంది కదా, దాన్ని అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి నిదానంగా ఎలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఎంతైతే క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డింగ్ చేస్తూ డ్రా చేసుకున్నామో అంత క్లాత్ని ఇక్కడ మళ్ళీ స్టోన్స్ అయితే ఉన్నాయి. ఈ స్టోన్స్ పైన సూది పడకుండా చూసుకుంటూ నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలి. ఫాస్ట్గా కుట్టేస్తే స్టోన్స్ పాడైపోతాయి, అలాగని సూది కూడా విరిగిపోతుందండి. చాలా నిదానంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ హ్యాండ్స్ లాగే సేమ్ రెండో వైపు కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలండి. నిదానంగా ఇలా చూసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు పైన మనం కుచ్చులు అనేవి ఏ విధంగా పెట్టాలో చూడండి. లైనింగ్ని అలాగే ఒరిజినల్ క్లాత్ని ఇలా నెమ్మదిగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కుచ్చులు వచ్చిన దగ్గర మనం ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటూ కిందన స్టిచ్ చేసుకున్నామో అదే విధంగా హాఫ్ హాఫ్ ఇంచు గ్యాప్తో ఈ విధంగా అయితే డిజైన్ చేసుకోవాలండి. సెంటర్లోకి చిన్నగా కట్ పెట్టుకున్నాం కదా, అక్కడ చిన్నగా ఓపెన్ అయితే వస్తుంది. అంటే కుచ్చులు ఫస్ట్ మన వైపుకు రావాలి, మళ్ళీ రెండో వైపు కుచ్చులకి మళ్ళీ ఆపోజిట్ వైపు వెళ్ళి ఇలా అయితే డిజైన్ చేసుకోవాలండి. చూడండి మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఈ విధంగా డిజైన్ చేసుకొని మిగతా క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. అందుకని పైన క్లాత్ మనము కొద్దిగా వెడల్పుగా కట్ చేసుకుంటే ఈ విధంగా అయితే వస్తుంది. పేపర్ లేకుండా చాలా సింపుల్గా అయితే చాలా నీట్గా డిజైన్ అయితే తయారైపోయిందండి. ఇది కటోరీ బ్లౌజ్ అనమాట.
కటోరీ బ్లౌజ్తో ఫ్రంట్ వైపు నేను ఇలా థ్రెడ్ పైపింగ్ వేసి స్టిచ్ చేశాను. అలాగే బ్యాక్ సైడ్ అయితే మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ ఇలా స్టోన్ వర్క్ వచ్చినప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వారు స్టోన్ వర్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో తప్పకుండా చూడండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. చూసారా, బ్లౌజ్ డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. షోల్డర్ దగ్గర నుంచి చిన్నగా ఇలా ఓపెన్ వచ్చిందనమాట. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్లు కూడా ఇలా జాయిన్ చేసుకున్నాము. ఇప్పుడు దీనిపైన చివర్లో ఇక్కడ స్టోన్ బటన్ అనేది ఒకటి స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా ట్రెండింగ్ న్యూ మోడల్ అండి. చాలా బాగుంటుందన్నమాట. చాలా చక్కగా వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మనకు ఒక్క స్టోన్ కూడా ఓపెన్ చేయకుండా చాలా నీట్ ఫినిషింగ్తో మనకి బ్యాక్ సైడు మెడ ఎంత కావాలో అంత పెట్టుకొని ఈ విధంగా అయితే స్టిచ్ చేశానండి. నేను స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ మీకు ఎలా అనిపించింది? సారీ చూసారా, ఇలా మొత్తం కట్ వర్క్ వచ్చిందనమాట. ఈ బ్లౌజ్కి ఒక సైడ్ చిన్న బార్డర్, ఒక సైడ్ పెద్ద బార్డర్ వర్క్తో వచ్చింది. చిన్న బార్డర్ని ఇలా ఫ్రంట్ వైపు వేసి ఇలా స్టిచ్ చేశాను. ఎందుకంటే బ్లౌజ్ క్లాత్ సరిపోలేదు కాబట్టి ఈ విధంగా అయితే స్టిచ్ చేశానండి. ఈ బ్లౌజ్ డిజైను, హ్యాండ్ డిజైన్ మీకు ఎలా అనిపించిందండి? నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.